ఈరోజు వీడియో జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిందండి. రైల్వేకి సంబంధించి మొత్తం ఇరవై రెండు వేలకు పైగా అయితే జాబ్ నో జాబ్స్ అయితే ఖాళీ ఉన్నాయి. సో దాని జాబ్ నోటిఫికేషన్, దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. దానికి ఏమి అర్హత కావాలి అనేది అయితే చూద్దాము. సో వీడియోలోకి వెళ్తే నిరుద్యోగులకి సువర్ణ అవకాశం చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పొందేటువంటి బంపర్ ఛాన్స్ అనమాట ఇది. సో దేశవ్యాప్తంగా అన్ని జోన్లలో కలిపి రైల్వేలో ఇరవై రెండు వేల గ్రూప్ డి పోస్టుల భర్తీకి అయితే ఆర్ఆర్బి నోటిఫికేషన్ రిలీజ్ చేసిందండి. ఆర్ఆర్బి అనేది ఒక షార్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ప్రధానంగా ఇంజనీరింగ్, ఎలక్ట్రిక్, అలాగే మెకానికల్, ట్రాఫిక్ విభాగాల్లో అయితే ఖాళీలు భర్తీ చేయనుంది. ఏ ఏ విభాగాలంటే main departments electrical department, engineering department, mechanical department, traffic విభాగాల్లో అయితే ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. అయితే పూర్తి నోటిఫికేషన్ ఇంకా రావాల్సి ఉంది, తొందరలోనే బయటకు వస్తుంది. సో ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరముల మధ్య ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవాలి. ఏజ్ లిమిట్ అయితే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు. ఎప్పటిదాకా అప్లై చేసుకోవచ్చు అంటే జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవయో తేదీ వరకు అయితే, జన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఇరవై ఒకటో తేదీ నుంచి అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. ఎప్పటిదాకా అప్లై చేసుకోవచ్చు అంటే ఫిబ్రవరి ఇరవయో తేదీ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో తొందరలోనే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే కనుక ఆర్ఆర్బికి సంబంధించి రైల్వే వెబ్సైట్లో అయితే చూడొచ్చు. జనవరి ఇరవై ఒకటో తేదీ నుంచి అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ, ఇంకేదన్నా ఏజ్ లిమిట్స్లో డిఫరెన్స్ కానీ మళ్ళీ పూర్తి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే చెప్తాను, అప్డేట్ ఇస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈ ఛానల్లో ఇంగ్లీష్కి సంబంధించి, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించి, అలాగే జాబ్ నోటిఫికేషన్స్, నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్స్, అలాగే దాని సిలబస్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.